శ్రేయాన్ స్వధర్మో విగుణ పరధర్మాత్యనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయ పరధర్మో భయావహ. నీ ధర్మంలో ప్రాణం పోయినా పర్వాలేదన్నాడు ఆయన. నువ్వు ఒక వంశంలో పుట్టావు, ఒక ధర్మంలో పుట్టావు, మనందరం హిందువులుగా పుట్టాం, వేద మతంలో పుట్టాం. ఈ పరమ పవిత్ర వైదిక మతంలో పుట్టిన వాళ్ళం చివరిదాకా ఈ వేద మతంలోనే గడపాలి. ధర్మ సంస్థాపన కోసం మనం నిలబడాలి. స్వధర్మం చాలా గొప్పదట. నీ ధర్మంలో విగుణ అంటే ఏం లాభం లేకపోయినా అని అర్థం ఇక్కడ. నీ ధర్మంలో గుణములు లేకపోయినా, అందులో మంచి లేకపోయినా, నీకు నీ ధర్మంలో ఏ లాభం లేకపోయినా నీ ధర్మమే ఉత్తమం. పరధర్మో భయావహ. పరధర్మం ఎప్పుడూ ప్రమాదకరమే. మీ అమ్మ నీకు సరిగ్గా అన్నం పెట్టకపోయినా అమ్మ అమ్మే, అమ్మగా ఆవిడికి ఇవ్వవలసిన గౌరవం ఇవ్వవలసిందే. ఎవరో ఒక ఆవిడ ఇవాళ ఇంత అన్నం పెట్టింది కదా అని మీ అమ్మని చంపేస్తావా? ఎలా చంపుతావు? ఇది తల్లి మతం, అది ఎప్పుడూ సవతి మతమే, అది ఎప్పుడూ ప్రమాదకరమైనది. ఒక్కొక్కప్పుడు మన మతంలో మనకి అంత సుఖం ఉండకపోవచ్చు, అయినా మనం ఈ మతమును విడిచిపెట్టకూడదు. ఇలా దీన్ని నమ్ముకుంటే ఇవాళ కాకపోతే రేపైనా దీనివల్ల మనకు శుభమే కలుగుతుంది. శ్రేయాన్ స్వధర్మో విగుణ పరధర్మాత్ అనుష్ఠితాత్. ఇతర ధర్మమును అనుష్ఠించడం కంటే నీ ధర్మమే గొప్పది. నీ ధర్మములో నీకు ఎన్ని రకాల ఇబ్బందులున్నా దాన్ని విడిచిపెట్టకు. స్వధర్మే నిధనం శ్రేయ. నీ ధర్మంలో చచ్చినా మంచిదన్నాడు. నిధనము అంటే అర్థం చచ్చుట. నీ ధర్మంలో నీకు ప్రాణం పోయినా పర్వాలా, దరిద్రుడివైపోయినా పర్వాలేదు. పరధర్మో భయావహ. పరధర్మం ఎప్పుడు